నీరు ఎలా ద్రాక్షారసమైంది? ఈ వింత అద్భుతం వెనుక రహస్యం వినండి. కానా అనే చిన్న పట్టణంలో ఒక గొప్ప వివాహ విందు జరుగుతోంది. గ్రామమంతా ఆనందోత్సాహాలతో నిండిపోయింది. విందు ఇల్లు అతిథులతో కళకళలాడుతోంది. అందరూ పాటలు, హాస్యాలు, సంబరాలతో మునిగిపోయారు. ఆ విందులో యేసు తల్లి మరియమ్మ కూడా ఉంది. యేసు శిష్యులతో కలిసి ఆ విందుకు వచ్చాడు. యేసు అప్పటివరకు ఏ అద్భుతమూ చేయలేదు. కాని ఆ రోజు ఒక గొప్ప సంఘటన జరగబోతోంది. అందరూ సంతోషంగా భోజనం చేస్తుండగా అకస్మాత్తుగా ఒక సమస్య వచ్చింది. విందులో ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం లేకపోతే విందు అవమానంగా మారుతుంది. విందు యజమానులు ఏమి చేయాలో అర్థం కాక చాలా ఆందోళన చెందారు. వారి హృదయం భయంతో నిండిపోయింది. మరియమ్మ ఈ పరిస్థితిని చూసి వెంటనే తన కుమారుడైన యేసు దగ్గరికి వచ్చి వారి దగ్గర ద్రాక్షారసం లేదు అని చెప్పింది. యేసు సమాధానమిస్తూ, అమ్మానా, సమయం ఇంకా రాలేదు అన్నాడు. కాని మరియమ్మ యేసుపైన సంపూర్ణ విశ్వాసంతో ఉన్నది. అందుకే వెంటనే సేవకులను పిలిచి ఆయన ఏమి చెప్పినా మీరు చేయండి అని చెప్పింది. అక్కడ ఆరు పెద్ద రాతి పాత్రలు ఉన్నాయి. ప్రతి పాత్రలో ట్వంటీ నుండి థర్టీ గ్యాలన్లు నీరు పట్టేది. యేసు సేవకులను పిలిచి ఈ పాత్రలను నీటితో నింపండి అన్నాడు. వారు ఒక్కొక్క పాత్రను పైవరకు నీటితో నింపారు. ఆ సమయంలో ఎవరికి ఏం జరగబోతోందో తెలియదు. కాని వారు యేసు మాట విని విధేయత చూపారు. అప్పుడు యేసు చెప్పాడు, ఇప్పుడు ఆ పాత్రలలోంచి తీసుకుని విందధిపతికి తీసుకెళ్లండి. సేవకులు ఒక కప్పు నింపి తీసుకెళ్లారు. విందు అధిపతి రుచి చూశాడు. ఆశ్చర్యం! అది నీరు కాదు, అద్భుతమైన రుచి అయిన ద్రాక్షారసం. అతను వెంటనే వరుడిని పిలిచి, సాధారణంగా అందరూ మొదట మంచి ద్రాక్షారసాన్ని పెడతారు, కాని మీరు చివరి వరకు మంచి ద్రాక్షారసాన్ని ఉంచారు అని అన్నాడు. ఎవరికీ ఏమి జరిగిందో తెలియదు. కాని సేవకులు మాత్రం ఈ అద్భుతం యేసు వల్ల జరిగిందని తెలుసుకున్నారు. ఇది యేసు చేసిన మొదటి అద్భుతం. దీనివల్ల ఆయన మహిమ కనబర్చబడింది. శిష్యులు ఆయనను మరింతగా విశ్వసించారు. ఒక సాధారణ వివాహ విందులో ఒక సాధారణ సమస్యను పరిష్కరించడం ద్వారా యేసు తన శక్తిని, కరుణను చూపించాడు. నీటిని ద్రాక్షారసముగా మార్చిన ఈ అద్భుతం మన జీవితాల్లో కూడా యేసు సాధారణమైన వాటిని ఆశీర్వాదాలుగా మార్చగలడని గుర్తుచేస్తుంది. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనం ఏమి చేస్తాం? ఇక్కడ విందు యజమానులు యేసు దగ్గరకు వచ్చారు. ఆయనపై నమ్మకం పెట్టుకున్నారు. ఆయన మాట విని విధేయత చూపారు. ఫలితంగా అద్భుతం జరిగింది. మనం కూడా యేసుపైన విశ్వాసముంచి ఆయన మాట వింటే మన సమస్యలు ఆనందంగా మారతాయి. ఆయన మన జీవితంలోని లోటును నింపి మిగులుగా ఆశీర్వదిస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బైబిల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీలో మీకేమి నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.